ఏఐసీసీ అగ్రనేత Sonia Gandhi ఇవాళ రాజ్యసభ సభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తొలిసారిగా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు Sonia Gandhi. కాసేపట్లో Rajya Sabha MP గా Sonia Gandhi ప్రమాణ స్వీకారం చేయనున్నారు. 1997లో రాజకీయ రంగప్రవేశం చేసిన Sonia Gandhi 1998లో కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. తర్వాత 1999లో యూపీలోని అమేథీ లోక్సభ నియోజకవర్గంతో పాటు కర్ణాటకలోని బళ్ళారి నుంచి పోటీ చేసిన Sonia Gandhi 2 ఎంపీ స్థానాల్లోనూ భారీ మెజారిటీతో ఘన విజయం సాధించిన తర్వాత బళ్ళారిని వదులుకున్నారు. 2004 నుంచి అమేథీ నియోజకవర్గం నుంచే లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు Sonia Gandhi. వరుసగా 2019 వరకు రాయ్బరేలీ నుంచి 5 సార్లు లోక్సభకు భారీ మెజారిటీతో గెలుపొందారు కాంగ్రెస్ అగ్రనేత Sonia Gandhi. తొలిసారిగా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు పోటీ చేసి విజయం సాధించారు Sonia Gandhi. ఏఐసీసీ అగ్రనేత Sonia Gandhi ఇవాళ రాజ్యసభ సభ్యురాలిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. తొలిసారిగా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు Sonia Gandhi. కాసేపట్లో Rajya Sabha MP గా Sonia Gandhi ప్రమాణ స్వీకారం చేయనున్నారు. 1997లో రాజకీయ రంగప్రవేశం చేసిన Sonia Gandhi 1998లో కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. తర్వాత 1999లో యూపీలోని అమేథీ లోక్సభ నియోజకవర్గంతో పాటు కర్ణాటకలోని బళ్ళారి నుంచి పోటీ చేసిన Sonia Gandhi 2 ఎంపీ స్థానాల్లోనూ భారీ మెజారిటీతో ఘన విజయం సాధించిన తర్వాత బళ్ళారిని వదులుకున్నారు. 2004 నుంచి అమేథీ నియోజకవర్గం నుంచే లోక్సభకు ప్రాతినిధ్యం వహించారు Sonia Gandhi. వరుసగా 2019 వరకు రాయ్బరేలీ నుంచి 5 సార్లు లోక్సభకు భారీ మెజారిటీతో గెలుపొందారు కాంగ్రెస్ అగ్రనేత Sonia Gandhi. తొలిసారిగా రాజస్థాన్ నుంచి రాజ్యసభకు పోటీ చేసి విజయం సాధించారు సోనియా.